కుమార్తె వ్యక్తిత్వంపై తండ్రి పాత్ర. కూతురు ఉన్న ప్రతి వ్యక్తి చూడాల్సిన స్టోరీ ఇది. కూతురు అంటే తండ్రికి చెప్పలేనంత ప్రేమ. అయితే కుమార్తెను చాలా స్ట్రాంగ్గా చేసేందుకు తండ్రి పాత్ర చాలా ముఖ్యమైనది. కుమార్తె వ్యక్తిత్వంపై తండ్రి పాత్ర. పూర్వకాలంలో పిల్లల పెంపకం భారం ఎక్కువగా తల్లులపైనే ఉండేది. ఆడపిల్లలను పెంచడం గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. తల్లులు చాలా జాగ్రత్తగా పెంచుతారు. అయితే ఈ కాలంలో తండ్రులు కూడా సమాన బాధ్యత తీసుకుంటున్నారు. ఆడపిల్లల విషయంలో ప్రతి విషయాన్ని జాగ్రత్తగా చూస్తున్నారు. కూతురు మొత్తం అభివృద్ధిలో తండ్రి పాత్ర గణనీయంగా ఉంటుంది. అమ్మాయిల వ్యక్తిత్వంపై తండ్రి ప్రవర్తన ఎంత ప్రభావం చూపుతుంది? తన కుమార్తెను మంచి విజయవంతమైన వ్యక్తిగా చేయడంతో తండ్రి ఎలా ప్రత్యేక పాత్ర పోషిస్తారు అనే దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తండ్రి ఎలాంటి విషయాలు గుర్తుంచుకోవాలో అర్థం చేసుకోవాలి. తండ్రితోనే మొదటి ప్రేమ. ఏ అమ్మాయికైనా మొదటి ప్రేమ తండ్రితోనే. అమ్మాయిలు తమ తండ్రిని ప్రపంచంలోనే అత్యుత్తమ వ్యక్తిగా చూస్తారు. అటువంటి పరిస్థితుల్లో మీరు మీ జీవిత భాగస్వామితో ఎలా వ్యవహరిస్తారో తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే తండ్రి తల్లి మధ్య సంబంధం అమ్మాయిల వైవాహిక జీవితాన్ని కూడా బాగా ప్రభావితం చేస్తుంది. మీ కుమార్తెల ముందు మీ భార్యను గౌరవంగా, ప్రేమగా చూసుకోవటం మంచిది. మాట్లాడే అవకాశం ఇవ్వండి. ప్రతి తండ్రి తన కూతురి భద్రతకు మొదటి స్థానం ఇస్తాడు. చిన్నతనంలో ఆడపిల్లలు అన్నీ చాలా తేలిగ్గా తీసుకుంటారు. కానీ పెద్దయ్యాక అన్నీ చెప్పడానికి ఇష్టపడరు. అటువంటి పరిస్థితిలో వారికి ప్రతిదాని గురించి జ్ఞానం ఇవ్వటంతో పాటుగా ప్రతిదాని గురించి మాట్లాడే అవకాశం ఇవ్వటం కూడా చాలా ముఖ్యమే. మీరు వారి మాటలను విని వారి భావాలను అర్థం చేసుకుంటే మీరు వారికి సాధ్యమైనంత ఉత్తమంగా సహాయం చేయవచ్చు. తప్పులు మాత్రమే చూడకూడదు. సమస్య ఏమిటంటే తల్లిదండ్రులు పిల్లలు చేసే ప్రతి పనిలో తప్పును కనుగొంటారు. కానీ మీరు గొప్ప తండ్రి కావాలనుకుంటే మీ కుమార్తెలను అభినందించండి. ప్రతి అమ్మాయికి ఆమె తండ్రి నుండి వచ్చిన సానుకూల స్పందన చాలా ముఖ్యం. ముందుకు సాగడానికి ధైర్యాన్ని ఇస్తుంది. ఆమె ఓటమి లేకుండా ముందుకు సాగేందుకు ఉపయోగపడుతుంది. తప్పులను మాత్రమే ఎత్తి చూపకూడదు. చిన్న విజయాలు సాధించినా అభినందించాలి. మంచి స్నేహితుడిగా ఉండండి. మీ ప్రవర్తన ద్వారా మీరు కూడా ఆమె అభిరుచులపై ఆసక్తి చూపుతున్నట్లు ఆమెకు అనిపించేలా చేయాలి. ఉదాహరణకు, పాఠశాల ఎలా ఉంది అని అడగటానికి బదులుగా త్వరలోనే ఏదైనా ఆసక్తికరమైన సంఘటన జరిగిందా అని మీరు అడగవచ్చు. ఆమెకు సంగీతం నచ్చితే ఆమెతో వినండి. మానసిక ధైర్యం ఇవ్వాలి. కుమార్తెలకు తండ్రి మద్దతు చాలా ముఖ్యం. మీరు వారికి అన్ని విధాలుగా మద్దతును ఇస్తూ ముందుకు సాగడానికి వారిని ప్రోత్సహిస్తే జీవితంలో ముందుకు సాగడానికి మానసికంగా వారిని సిద్ధం చేస్తుంది. అన్ని రకాల సమస్యలను ఎదుర్కోవడానికి వారు తమను తాము సిద్ధం చేస్తారు.
కుమార్తెతో సమయాన్ని గడపండి. సమయం ఆగిపోదని గుర్తుంచుకోండి. ఈరోజు శిశువుగా ఉన్న కుమార్తెను రేపు పెరిగి తమ కాళ్లపై తాము నిలబడతారని అర్థం చేసుకోవాలి. హృదయపూర్వకంగా మీ ప్రేమను కురిపించండి. బహుమతులను ఇవ్వండి. కలిసి ఆమెకు ఇష్టమైన బహుమతులను కొనుగోలు చేసి చేయండి. నాణ్యమైన సమయాన్ని ఆడుతూ గడపండి. మీరు ఆమెను అలా ప్రేమిస్తున్నారని చెప్పండి. ఈ జ్ఞాపకాలు మీ జీవితాంతం మీ మధ్య బంధాన్ని బలంగా ఉంచుతాయి. కష్ట సమయాల్లో వారికి ధైర్యాన్ని ఇస్తాయి. ఇది తండ్రి కూతుర్లకు ఉన్న బంధం. అమ్మాయిల్ని ప్రేమించండి, వారితో సన్నిహితంగా ఉండండి, హ్యాపీగా ఉంచండి. ఇది నేటి వీడియో. చూస్తూనే ఉండండి Sage Media.